అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యన డ్రెస్సులు, చీరలు అన్నీ కొంటున్నాం కానీ మీకేం చూపించట్లేదండి. అందుకే చాలా రోజులు అయిపోయింది కదా వీడియో తీసి అని ఒక వీడియో తీస్తాను అనమాట. ఏంటంటే డ్రెస్సులు తీయగానే ఓపెన్ చేసేసి వీడియో తీస్తే మా అమ్మాయి ఊరుకోవట్లేదండి. ఆఫీస్లో కూడా నా సబ్స్క్రైబర్లు ఉన్నారనమాట, వాళ్ళ ఫ్రెండ్స్ అమ్మాయిలు. ఎప్పుడైనా వేసుకెళ్తే ఈ డ్రెస్సు ఈ డ్రెస్సు చూసేసాము మీ మమ్మీ ఛానల్లో, ఆ డ్రెస్ బాగుంది అని అంటారంట. వాళ్ళు సర్ప్రైజ్గా ఫీల్ అవ్వరంటండి. అబ్బా కొత్త డ్రెస్ వేసుకొచ్చావు ఈరోజు గౌతమి కొత్త డ్రెస్ వేసుకొచ్చింది అంటారు కదా, అట్లాగా ఫీల్ అవ్వరంట. అందుకని ఈ డ్రెస్ మేము చూసేసామంటారంట. అందుకే వీడియో తీసినవ్వదు. నేనేమో ఇంకా ఒకసారి వేసుకున్న తర్వాత మళ్ళీ ఉతుకుతాం కదండి, ఉతికిన తర్వాత మళ్ళీ తీస్తే వీడియో ఏం బాగుంటుందిలే అని ఈ మధ్యన తీయట్లేదు. ఇప్పుడు నిన్న తెచ్చామన్నమాట, షాపింగ్కి వెళ్ళాము, నిన్న డ్రెస్సులు తెచ్చామండి. తెస్తే అడిగితే ఒప్పుకుంది, తీసుకోలే ఎప్పటి నుంచో అడుగుతున్నానండి, ఒప్పుకోవట్లేదు. సరేలే తీసుకోమంది ఈసారి, సరే నేను తీస్తున్నాను. ఇదివరకు పాతవి కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా చెప్తానండి. పాతవి అంటే ఒకసారి రెండు సార్లు వేసుకున్నాను అనమాట, వీడియోకి ఒప్పుకొని అనమాట. ఇదిగోండి, ఇది ఒక డ్రెస్సు. ఇట్లాగా మెడ దగ్గరేమో ఇట్లాగా ఏనుగుల బొమ్మలు అలా వచ్చినాయండి. హ్యాండ్స్ ఏమో ఫుల్ హ్యాండ్స్ వచ్చి ఇక్కడేమో ఎలాస్టిక్ వచ్చిందనమాట. బాగుంది. చక్కగా లూజ్ లూజ్గా ఇట్లా వేసుకున్నప్పుడు బారుగా ఉంటే చేయి దగ్గర వేలాడకుండా అట్లాగా ఉంటుంది కదండి, అట్లా బాగుందన్నమాట. ఇట్లాగా ఇదిగోండి, ఇది చిగోరి ప్రింటా బాందిని ప్రింటా ఇది అంటారు కదండి, అలాంటి ప్రింట్ అనమాట. ఇదిగోండి మెడ దగ్గరేమో ఇలా వచ్చింది టాపు. అక్కడ ఇక్కడ సైడ్లో ఏమి ఓపెన్ ఏమి లేవండి, క్లోజే ఇట్లా అనమాట. కొంచెం అంబ్రెల్లా, కొంచెం చిన్న అంబ్రెల్లా లాగానే ఉందండి, ఇట్లాగా ఉంది. ఇట్లాగా ఉండి ప్యాంట్ అండి, ప్యాంటు సెల్ఫ్ కలర్లోనే వచ్చింది, మామూలు ప్యాంటేనండి. ఇప్పుడు ఇట్లాగా లెగ్గిన్లు టైట్గా ఉంటున్నాయి కదా, ఇప్పుడేమో మళ్ళీ ట్రెండ్ మారిపోయింది కదండి, ఇట్లాంటి లూజ్ ప్యాంట్లు వేసుకుంటున్నారు ఇప్పుడు. ఈ ఇప్పుడు లూజ్ ప్యాంట్ ట్రెండ్ వచ్చిందనమాట. ఇదిగోండి, ఇదేమో చున్నీ అనమాట. నాకు కనుక చున్నీ కనుక నచ్చితే డ్రెస్ మొత్తం తీసేసుకుంటానండి. నాకు ఆ చున్నీలు అంటే అంత ఇష్టం. బ్లౌజ్ పీస్ అన్నా చేతికి వర్క్ వచ్చి బ్లౌజులు వస్తాయి కదండి, అవన్నీ ఇష్టమే నాకు. ఇట్లాగా చున్నీ అండి, చాలా పెద్ద చున్నీ. ఇది రెండు మట్టల మీద ఉందండి చున్నీ, చాలా పెద్దగా వచ్చారు. ఇక్కడ వాళ్ళే చిన్న లేస్తో ఇలాగ కుట్టేశారండి, కుట్టేసే వచ్చింది. ఇది వీడియోలో కనిపించట్లేదు సరిగ్గా, ఇట్లా ఇట్లా కుట్టేశారన్నమాట.
బయట తలుపు తెద్దామంటే వాళ్ళు అంత పాటలు పెట్టుకున్నారండి, అందుకని చీకటిగా ఉంది. కొంచెం లైటింగ్ వెలుతురులో తీస్తే సరిగ్గా కనిపించట్లేదు. పెడతానండి. ఇదిగోండి, ఇదొక డ్రెస్సు. ఇక్కడ మెడ దగ్గరేమో మెడ దగ్గర ఒకటేనండి, బాగా థ్రెడ్ వర్క్ వచ్చిందనమాట. థ్రెడ్ వర్క్ వచ్చి ఇట్లాగా హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ వచ్చినాయండి. ఫుల్ హ్యాండ్స్ వచ్చి ఇట్లా చేతికి కూడా ఇట్లాగా వర్క్ వచ్చిందనమాట. ఇదేమో నైరా కట్ అండి. ఇప్పుడు నైరా కట్ అని వస్తున్నాయి కదా, ఇట్లా ఓపెన్ చేస్తే డ్రెస్ నైరా కట్ అంబ్రెల్లా లాగానే ఉంటుంది కానీ సైడ్ ఓపెన్ అనమాట. ఇదిగోండి ఇట్లాగా ఇలా వచ్చింది డ్రెస్. ఇందాక తీసుకు ఇందాక వైలెట్ కలర్ చెప్తా కదండి, అదేమో వన్ టౌన్ శోభనాచలలో తీసుకున్నాం అనమాట. శివాలయం వీధిలోకి వెళ్ళిన తర్వాత శోభనాచల బనియన్ షాప్ అంటే ఎవరైనా అడ్రస్ చెప్తారండి. ఇది ఇదేమో సంతోషంలో తీసుకున్నామండి. ఇది కాటన్. ఇందాకటిదేమో రేయన్ క్లాత్ అండి, రేయన్ అయితే కాటను. ఇంకా హ్యాండ్స్ ఇంత బాగా వచ్చినాయి కదా, బాగోలేదు, కట్ చేసేసి ఈ వర్క్ వచ్చింది కదండి, ఆ వర్క్ వచ్చిందేమో ఇక్కడ ఏమంటుంది చూస్తానండి. పిల్లలు కొనేటప్పుడేమో చూడరు, తర్వాత ఏమో సరి చేయమంటారు అనమాట. అసలు నేను నాకేమో బద్ధకం సరి చేయడానికి, అంటే కొత్త బట్టల్ని కట్ చేసేయడం అంటే నాకు ఇలా ఇష్టం ఉండదు అనమాట. ఎలా ఉన్న వచ్చినాయి అలా వేసేసుకోవచ్చు కదా, ఎందుకు వాటిని రీమోడలింగ్ చేయించడం అంటాను అలా అనమాట. నువ్వు ఒప్పుకోవు కదా, చేయవు కదా అంటారు. ఇది ఒక డ్రెస్ అండి. ఇది ఒకసారి చెప్పా కదండి, ఒకసారి ఉతికాము మా అమ్మాయి వేసుకుందని. ఇట్లా ఇక్కడ పై పింకు పైపింగ్ వచ్చిందనమాట. పైపింగ్ వస్తే ఈ కలరు ఒకసారి ఇలా తీసేయను కూడా అయినా కానీ కలరు బయటకు వచ్చేసింది. నాకు ఇక్కడ మెడ దగ్గర ఈ వర్క్ నచ్చి బాగా పూసలు అనమాట, హెవీ వర్క్ బాగుందండి. బాగు బాగుందని ఈ వర్క్ కోసమే, ఈ ఫ్లవరు ఈ ఫ్లవర్ కోసమే డ్రెస్ తీసుకున్నమాట. ఇది స్ట్రైట్ కట్ అండి. స్ట్రైట్ కట్, లోపల లైనింగ్ కూడా ఉంది, లోపల లైనింగ్ కూడా ఉందన్నమాట. ఇంకా ఇదిగోండి ప్యాంటు, లూజ్ ప్యాంట్ అని చెప్పా కదా, ఇట్లా అంటే బాగా లూజ్ ప్యాంట్ అండి. ఇక్కడేమో ఇలా వచ్చింది, ఆగండి పక్కన పెడతా. ఇదిగోండి ఇక్కడ కూడా కలర్ పోయింది అనమాట, వాటర్లో పెట్టగానే కలర్ పోయింది. కాలు దగ్గర ఇలాగ స్టైల్గా వచ్చిందండి దీనికి.
దీనికి కూడా ప్యాంటుకి కూడా లైనింగ్ వచ్చిందండి. ఇది కృష్ణవేణిలో తీసుకున్నాను అనమాట. ఇదిగోండి లైనింగ్, ప్యాంట్ లైనింగ్ లైనింగ్ వచ్చింది, అన్నీ వచ్చినాయి. క్లాత్ కూడా బాగా స్ట్రాంగ్గా ఉందని తీసుకున్నానండి ఇది. కానీ కలరు కొంచెం కలర్లు కొట్టేసింది దెబ్బ. ఇదిగోండి ప్యాంట్ ఇట్లా ఉంది ప్యాంట్. చున్నీ అండి, చున్నీ ఇలా వచ్చింది. ఇంకా అంతా ఓడదీయటం ఎందుకులే అని మొత్తం ఇంకా ఇలాగా ఉండిద్దండి బారుగా. కిందేమో ఆ చివర ఈ చివర టజల్స్ ఇచ్చారు. ఒక పక్కన ఇట్లా వేసుకుంటే చాలా బాగుందండి. బ్లాక్ మీద అదే వైట్ మీద ఇలాగ బ్లాక్ వేసుకుంటే చాలా బాగుంది అనమాట. ఇప్పుడు ఊడదీయాల్సిందేనండి మడత ఎట్లా వచ్చిందనమాట. ఇది ఒక డ్రెస్ అండి. దీనికి మెడ మీద వచ్చింది, చేతులు కూడా వచ్చిందండి. చేతులు ఈ ఈ డ్రెస్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ డ్రెస్ ఇచ్చి మా అమ్మాయిని ఒప్పించాలి. ఇందాక ఎల్లో డ్రెస్, ఈ హ్యాండ్స్ బాగానే ఉంది కదా, అది ఎందుకు వేసుకోవాలి. ఇది ఇంకా ఇదిగోండి డ్రెస్ మొత్తం ఇలా వచ్చింది. కిందేమో ఇలా వచ్చిందండి, కింద ఇలా వచ్చింది. ఈ బూటీస్ అంటారు కదా, చిన్న చిన్న ఫ్లవర్స్ అండి. కొంచెం పెద్దగానే ఉన్నాయి, మరీ కనపడినంత చిన్నగా కాకుండా పెద్దగానే ఉన్నాయి. కిందేమో ఇలా ఇలా వచ్చిందండి డ్రెస్, ఇలా వచ్చిందనమాట. దీనికి కూడా ప్యాంట్ అండి, ప్యాంటుకి కింద కింద వచ్చింది వర్క్. ఇది ఒక రకమైన పింక్ కలర్ అనమాట. మన వీడియోలో వేరే కలర్గా కనపడుతుంది కానీ ఇదిగోండి కాలు దగ్గర కూడా ఇట్లాగా వచ్చిందండి. ఇది కొంచెం టైట్ ఫిట్ ప్యాంటేనండి, మరీ అంత లూజ్గా కాదు, టైట్ ఫిట్ ప్యాంటే ఇట్లాగా. దీని చున్నీ ఏమో ఇలా వచ్చింది, బెనారస్ చున్నీ లాగా వచ్చిందండి. ఇదంతా జరీయేనండి, జరిగే వెనకమాల కూడా ఇదిగోండి వెనకమాల ఎలా ఉంది, మంచి చున్నీ అనమాట, బాగుంది. ఇట్లాగా చున్నీ రెండు పక్కల చున్నీ అండి. చున్నీ ఎలా వచ్చింది డిజైన్, గీతలు పట్టు చీరకు వస్తుంది కదండి, అలా వచ్చిందనమాట. డ్రెస్ వేసుకుంటే చాలా బాగుందండి.
ఇదిగోండి, ఇది ఒక డ్రెస్. ఈ డ్రెస్ కూడా ఇట్లా కింద కింద ఏమో పెద్ద ఫ్లవర్ అండి. ఫ్లవర్లోనే మళ్ళా ఫ్లవర్లోనే మళ్ళీ వర్క్ అనమాట. వర్క్ ఫ్లవర్లోనే మళ్ళీ వర్క్ వచ్చింది. ఇక్కడ గుండీలు కూడా వచ్చినాయండి. ఇదిగోండి, ఇంకా హ్యాండ్స్కి ఏం రాలేదండి. ఇట్లా డీసెంట్ కలర్ అనమాట. ఇట్లా ఈ ఫ్లవర్లో కూడా వర్క్ వచ్చింది. ఇది ఇంకా ప్లెయిన్ ప్యాంటే అండి, టైట్ ఫిట్ ప్యాంటే. ఇంకా చున్నీ అండి, చున్నీ ఇలా వచ్చింది. వర్క్ ఏం రాలేదు కానీ చున్నీ మాత్రం బాగుందండి. పెద్ద ఫ్లవర్స్ అటు పక్కన ఇటు పక్కన పెద్ద ఫ్లవర్స్ వచ్చి మధ్యలోనేమో చిన్న ఫ్లవర్స్ అండి. ఈ ఇక్కడేమో ఇట్లా మెరుస్తుంది చక్కగా, అలా వచ్చిందనమాట. ఇంకా ఆడపిల్లలు ఉంటే ఇక డ్రెస్సులేనండి అందం పిల్లలకి. ఈ డ్రెస్ అయితే ఒకసారి వేసుకుందండి. ఇదిగోండి, ఇది ఒక డ్రెస్సు, లైట్ కలరే కానీ దీనికి ఇట్లాగా వీనెక్ అనమాట. ఇప్పుడు ఈ మధ్యన వీనెక్ బాగా ఫ్యాషన్ అయింది కదండి. మా పెద్ద అమ్మాయికేమో వైలెట్ కలర్ తీసుకున్నాను, మా చిన్న అమ్మాయికేమో ఇలాంటి లైట్ కలర్ తీసుకున్నమాట. అన్ని నిండు కలర్లు ఎందుకు, అన్ని లైట్ కలర్లు ఎందుకు, అన్ని కలర్లు వాడాలని ఇలాగ తీసుకున్నానండి. ఇదిగోండి, చేతికేమో ఇట్లాగా వర్క్, రెండు చేతులకి ఎట్లాగ వచ్చిందండి. మధ్య మధ్యలో కూడా బూటీస్ ఇలాగా వచ్చినాయి. ఇదిగోండి, ఇట్లాగా అక్కడక్కడ వచ్చినాయండి, ఎక్కువ రాలేదు. మెడకు మాత్రం బాగా హెవీ వర్క్ అనమాట. ఇట్లా హెవీ వర్క్ దగ్గరికి వస్తే బాగా కనిపిస్తుంది అంటున్నా కానీ దూరం నుంచే బాగా కనిపిస్తుందండి. ఇదిగోండి, ఇట్లాగా ప్యాంటు మళ్ళీ ఇప్పుడు లా ఇప్పుడు లూజ్గా వస్తున్నాయి కదండి, ఆ ప్యాంట్లే ప్లెయిన్ అండి, దీనికి ఏం వర్క్ ఏం లేదు. మళ్ళీ చున్నీ బెనారస్లో వచ్చిందండి. దీని ఎట్టింది పట్టాలో తెలియట్లేదు. ఇదిగోండి, ఇట్లాగా ఇట్లా వచ్చిందన్నమాట. వేసుకుంటే చూడడం కన్నా వేసుకుంటే చాలా బాగుందండి. ఇట్లాగా లేస్ అండి, ఇది లేస్ అండి. చున్నీకి మొత్తం ఇదేమో జరీ అండి మొత్తం, ఇది మాత్రం జరీ, పట్టు చీర లాగా జరీ వచ్చిందండి. ఇది మాత్రం లేస్ అనమాట. ఇట్లా ఒక్కోసారి అన్నీ లైట్ కలర్లు వస్తాయంటే ఒక్కోసారి అన్నీ నిండు కలర్లు వస్తాయి అన్నమాట. చూడగానే కానీ ఇది నచ్చేసిందండి. హ్యాండ్స్కి ఏమీ రాలేదు, మెడ దగ్గర ఒకటి వచ్చిందండి దీనికి. చూడడానికి బాగుంది. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అన్నీ ఒకటే ప్యాటర్న్ అట్లా కాకుండా మా అమ్మాయికి ఎక్కువగా నేను అంబ్రెల్లా లాంటివి కొంటానమాట. అంటే ఇంకా ఆఫీస్లో వాళ్ళందరూ ఇలాంటి లాటిను ప్లాటిను ఏంటో అంటండి పేర్లు, అలాంటి అలాంటివి వేసుకొస్తున్నావు ఎప్పుడు అలాగంటే ఈసారి స్టైల్ మార్చేసి ఇవన్నీ స్ట్రైట్ కట్ అండి. దాన్ని చెప్పడం మర్చిపోయా, ఇవన్నీ స్ట్రైట్ కట్ బాగున్నాయి. ఇది కూడా ఇదిగోండి ప్యాంట్కి లైనింగ్ అండి. లైనింగ్ వస్తే ఇలా ఉంటుంది లోపల. ప్యాంట్కి లైనింగ్ అంటే కొంతమంది తెలియదండి, ప్యాంట్ లైనింగ్ ఏంటో అనుకుంటారు. అందుకే ఇది ఒకసారి తిరిగేసి చూపిస్తున్నాను. లైనింగ్ ఎలా ఉండిద్దండి లోపల. ఇప్పుడు లూజ్ ప్యాంట్ వస్తున్నాయి కదండి, స్ట్రైట్ కట్ వచ్చి లూజ్ ప్యాంట్ వచ్చి చక్కగా యాంకిల్ లెంత్ వరకే ఉండి చక్కగా బాగుంటున్నాయండి అవి అనమాట. చున్నీలాగా ఫ్లవర్ ప్రింట్స్ అండి, చందేరి కాటన్లోనే ఈ చున్నీ. ఇప్పుడు చూపించిన అన్నీ ఏమో కృష్ణవేణిలో తీసుకున్నానండి. ఇదిగోండి, ఇది కూడా శోభనాచల్లో తీసుకున్నాను. ఈ డ్రెస్సు ఫస్ట్ రోజున వెళ్తే ఈ వద్దులేండి అని బిల్లు వేయించి కూడా పక్కన పెట్టేసాము. ఇంకా రెండో రోజున వెళ్ళాల్సి వచ్చిందండి. ఇది కూడా నైరా కట్టే, ఓపెన్ ఇక్కడ ఉంది, ఓపెన్ ఇక్కడ ఉందండి. నైరా కట్ అనమాట, Naira cut dress. Top pant ఒకటే వచ్చిందండి. ప్యాంట్ క్రీమ్ కలర్లో వచ్చింది. మా అమ్మాయి నిన్న సరిపోయిద్దో సరిపోదో అని వేసుకొని చూస్తుందండి ఒకసారి, ఇంకా తిరిగేసేసి మడత పెట్టేసింది ఈ ప్యాంటు. వర్క్ ఏమీ రాలేదండి. ఈ వన్ టౌన్లో శోభనాచల్లో తీసుకున్నాను ఈ డ్రెస్సులు. గోరింటాకు అమ్మొచ్చిందండి, ఆషాఢ మాసం కదా, గోరింటాకు అని వస్తుంది. ఇదిగోండి, ఇదో ఇదో డ్రెస్ అండి. ఇది టాపు, ఇది నైరా కట్టే ఇట్లాగా ఓపెన్ వచ్చింది, ఉట్టి టాపేనండి ఇది. దీని కిందకి గ్రీన్ లెగ్గిన్ అయినా లేకపోతే బ్లాక్ లెగ్గిన్ అయినా బాగానే ఉంటుందండి. లేకపోతే గోల్డ్ కలర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఇది ఒక టాప్ అన్నమాట.
ఇది సంతోషం షాపింగ్ మాల్ తీసుకున్నామండి. హ్యాండ్స్ ఫుల్గా వచ్చి ఇట్లాగా వచ్చింది. నైరా కట్టు చూపించా కదండి. కింద కూడా ఇలా వచ్చింది. వెనకమాల రాలేదు కానీ ఫ్రంట్ ఒకటే వచ్చిందండి. ఫ్రంట్ ఒకటే అంచు వచ్చింది. ఇది ఒక టాప్ అండి. ఇది డైలీ వేర్ వేసుకోవడానికి, ఆఫీస్ కాకుండా ఇంట్లో వేసుకోవడానికి. అట్లా ఎదర అట్లా గుండీలు వచ్చినాయండి. గుండీలు ఏమి ఓపెన్ అవ్వవు. కాలర్ నెక్ కాలర్ నెక్ వచ్చింది. హ్యాండ్స్ ఏమో ఫుల్గా వచ్చినాయండి. హ్యాండ్స్ ఫుల్గా వచ్చి కాలర్ నెక్ అనమాట. మెడ దగ్గర ఏనుగులు వచ్చినాయి అనమాట. హ్యాండ్స్ కిందేమో ఇలా కుర్చీలు వచ్చినాయండి. ఇవేనండి ఇంకా డ్రెస్సులు. చీరలు ఉన్నాయండి కొన్ని, లైట్ లైట్గా చూపించేస్తాను. ఇవన్నీ ఆఫర్లో పెడితే తీసుకున్నాను అనమాట. ఈ చీరలన్నీ ఉన్నాయని ఇప్పుడు ఇంకొక వీడియో తీసానండి, మోసపోయానని. ఈ చీరలన్నీ ఉన్నాయని నేను షాపింగ్కి వెళ్ళడం ఎందుకులే, నేను ఏదో చీర కట్టేసుకోవచ్చు, మా అమ్మాయికి ఒకదానికే కొనుక్కుంటే సరిపోయిద్ది అనుకున్నానండి. అందుకే అంత ఫీల్ అయిపోయాను అనమాట. ఇంకెలా అయినా బయటికి వెళ్ళాల్సి వచ్చిందిలేండి. వెళ్ళి ఇంకా జాకెట్లు డ్రెస్సులు అన్నీ కొన్నాం. ఇదిగోండి ఇలాంటి డిజైన్ కూడా నాకు పోచంపల్లి డిజైన్ అంటారు కదండి, ఇలాంటి డిజైన్ అన్నా ఇష్టమే నాకు, అందుకే తీసుకున్నాను.